ఆయన మాటల్లో నిజం ఉంటుంది, ఆయన నడకల్లో ధైర్యం ఉంటుంది, ప్రజల కోసం నిలబడే తత్వం ఉంటుంది. ఇది స్టైల్ కాదు, స్టార్డమ్ కాదు, ఆయనలో ఉన్నది ఒక నిజాయితీ. అదే కోట్ల మంది అభిమానుల గుండెల్లో ఆయన నిలబెట్టింది. ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఎదురైనా తన దారిని తానే వేసుకునే వ్యక్తి pawankalyan గారు. సినిమా తెరపై ఆయన అడుగు పెడితే చాలు, థియేటర్లు పండగలా మారిపోతాయి. ఒకే ఒక్క డైలాగ్, ఒకే ఒక్క లుక్ చాలు, ఫ్యాన్స్ అరుపులతో ఆకాశమే మారుమోగిపోతుంది. కానీ pawankalyan అంటే కేవలం సినిమాలకి పరిమితం కాదు. pawankalyan అనే పేరు వినగానే కొంతమందికి భయం, కానీ అదే పేరు వినగానే కోట్ల మందిలో ఆశ. ఇది ట్రెండ్ కాదు, టైం పాస్ కాదు, అది ఒక ఉద్యమం. pawankalyan అంటేనే భావోద్వేగం. అందుకే ఆయన ఫ్యాన్స్కి ఆయన ఫోటో పెట్టిన హైప్, వీడియో పెట్టిన హైప్, pawankalyan అనే పేరు వచ్చిన హైప్. ఎందుకంటే pawankalyan అనేది పేరు కాదు, ఒక ఫైర్. pawankalyan ఫ్యాన్స్కి ఆయన కటౌట్ చాలు. ఆయన కటౌట్ ఉంటే ఫ్యాన్స్ అరుపులతో ఆకాశమే మారుమోగిపోయేలా చేస్తారు.